అద్భుతమైన కామెడీ టైమింగ్, ఎక్స్ప్రెషన్స్ కు ఆమె కేర్ ఆఫ్ అడ్రస్. ఆమెను వెండితెరపై చూస్తే చాలు నవ్వాకదు. గాజులు సవ్వడిలా ఎప్పుడు గలగలలాడుతూ ఉండే ఆమె గొంతులో ఏదో తెలియని గమ్మత్తు ఉంది. సన్నని గొంతుతో తన యాసలో పలికే డైలాగులకు నవ్వాకదు. ముఖ్యంగా తమిళ యాసతో చెప్పే తెలుగు డైలాగ్స్ కు నవ్వులు పూయిస్తాయి. కామెడీకి బ్రహ్మానందం గారు కింగ్ అయితే kovaisarala గారు క్వీన్ అనే చెప్పాలి. అయితే గత కొన్నేళ్లుగా ఈమె సినిమాల్లో కనిపించడం లేదు. ప్రస్తుతం ఈమె వయసు 61 సంవత్సరాలు కావడంతో సినిమా అవకాశాలు తగ్గాయని టాక్ ఇండస్ట్రీలో వినిపిస్తుంది. అసలు kovaisarala ఇప్పటి వరకు పెళ్లి చేసుకోకపోవడానికి గల కారణాలేంటి, నాన్న చివరి చూపు కూడా నోచుకోలేకపోవడానికి గల కారణాలేంటి వంటి ఎన్నో ఆసక్తికర విషయాలను ఇప్పుడు మనం తెలుసుకుందాం. వీడియో చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది. ఇలాంటి ఎన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మీ సపోర్టుగా జస్ట్ ఒక లైక్ చేయండి చాలు. మరి ఇక్కడ kovaisarala fans ఎంతమంది ఉన్నారు? ఫటాఫటా లైక్ కొట్టేయండి. kovaisarala ఈమె 1962 ఏప్రిల్ 7న తమిళనాడులోని కోయంబత్తూరులో జన్మించారు. కోయంబత్తూరుని షార్ట్ గా కోవై అని కూడా పిలుస్తారు. ఈమె తండ్రి నరసింహ. ఈయన కేరళకు చెందిన మలయాళీ ఫ్యామిలీలో జన్మించారు. ఆ తర్వాత ఫ్యామిలీ మొత్తం కేరళ నుంచి కర్ణాటకకు వలస వెళ్లి అక్కడే సెటిల్ అయ్యారు. ఇక కర్ణాటకలోని శక్తిలం అనే మలయాళ అమ్మాయిని పెళ్లి చేసుకున్నారు. అలా పెళ్లి తర్వాత ఉద్యోగరీత్యా కోయంబత్తూరుకు వచ్చి సెటిల్ అయ్యారు. ఇక వీరిద్దరు అన్యోన్య సంసారానికి గుర్తుగా 1962లో సరళ అనే అమ్మాయి, ఆ తర్వాత నలుగురు అమ్మాయిలు ఒక అబ్బాయి కూడా పుట్టారు. పెద్ద ఫ్యామిలీ అయి ఉండడంతో కుటుంబ పోషణకు తండ్రి సంపాదించిన డబ్బులు సరిపోయేవి కావు. దీంతో పెద్ద కూతురైన సరళ ఇంట్లో ఆర్థిక పరిస్థితుల కారణంగా సినిమాల్లో చేరితే వచ్చే డబ్బుతో అందరినీ బాగా చూసుకోవచ్చని అనుకున్నారు. కానీ వయసు తక్కువగా ఉండడంతో వారి అమ్మా నాన్న ఒప్పుకోలేదు. ఇక సరళ తన స్కూలింగ్ ని కోయంబత్తూరులోని ప్రాథమిక పాఠశాలలో చదివారు. అప్పట్లో కోయంబత్తూరులోని ఎక్కువ నాటకాలు, సినిమా షూటింగ్లు జరిగేవి. ఇక ముఖ్యంగా తమిళ సూపర్ స్టార్ అయిన ఎంజీఆర్ గారి షూటింగ్ జరిగేటప్పుడు సరళ స్కూల్ కు వెళ్లకుండా షూటింగ్ స్పాట్స్ కు వెళ్లి చూస్తూ ఉండేది. అలా తను కూడా ఎంజీఆర్ లాగా పెద్ద యాక్టర్ అవ్వాలని డిసైడ్ అయి అందుకు కోయంబత్తూరులోని ఒక నాటకం చేసే కంపెనీలో చేరి యాక్టింగ్ ని నేర్చుకోవాలని డిసైడ్ అయింది. ఇక మొదట్లో సరళ వారి అమ్మ ఇందుకు ఒప్పుకోలేదు. కానీ సరళ తండ్రి మాత్రం కూతురు సంపాదిస్తే ఇంట్లో ఆర్థిక పరిస్థితులు మెరుగుపడుతుందని సపోర్ట్ చేసి తను 7వ తరగతి చదువుతున్నప్పుడే నాటకాల్లో చేర్పించారు. అలా సరళ నాటకాల్లో చిన్న చిన్న పాత్రలు చేస్తూ బాగా సంపాదించేది. ఇక 9వ తరగతి వచ్చేసరికి సరళకి నాటకాల్లో హీరోయిన్ గా పాత్రలు వచ్చేవి. అలా తను చేసే నాటకాల్లో అందరూ పొగిడేసరికి సరళకి సినిమాల్లో హీరోయిన్ అవ్వాలని ఇంట్రెస్ట్ చాలా పెరిగింది. ఇక నాటకాల మీద దృష్టి ఎక్కువగా పోవడంతో చదువుల మీద కాన్సన్ట్రేషన్ తగ్గింది. అలా తన సెకండ్ ఇయర్ లో ఫెయిల్ అవడంతో సరళ చదువులకు ఫుల్ స్టాప్ పెట్టేసి సినిమాల్లో ట్రై చేయాలనుకుంది. ఇక అప్పుడే 1978లో విజయ్ కుమార్ హీరోగా, మంజుల హీరోయిన్ గా చేసిన వెల్లిరాధం అనే మూవీలో ఒక పాత్ర చేసే అమ్మాయి రాకపోయేసరికి కోయంబత్తూరులోని ఒక నాటకం కంపెనీ నుంచి సంప్రదించగా వారు సరళ పేరుని రికమెండ్ చేయడం జరిగింది. అలా తన 17 ఏళ్లకే వెల్లిరథం సినిమాలో ఒక పాత్రను పోషించింది. ఆ మూవీలో హీరో చేతిలో మోసపోయి ప్రెగ్నెంట్ అయ్యే క్యారెక్టర్ ని సరళ చేసింది. ఇక ఆ మూవీ 1979లో రిలీజ్ అయి ఫ్లాప్ అయింది. ఇదిలా ఉండగా సరళ నాన్నకి ఉద్యోగం పోయి ఇంటి పరిస్థితి రోజు రోజుకి దారుణంగా మారడం, నాటకాల్లో కూడా ఛాన్సులు తగ్గడంతో కోయంబత్తూరులో ఉంటే సినిమాలో ఛాన్సులు రావని మద్రాసుకు వెళ్లి ట్రై చేయాలని డిసైడ్ అయి ఫ్యామిలీ మొత్తం 1980లో కోయంబత్తూరు వదిలి మద్రాసుకు వచ్చి 200 రూపాయల ఇల్లుని అద్దెకు తీసుకుని సెటిల్ అయ్యారు. ఇక ఫ్యామిలీ మొత్తం సరళ సంపాదన మీద ఆధారపడడంతో ప్రతి ఒక్క ఆఫీస్ కు ఛాన్సుల కోసం వెళ్లి ఆడిషన్ ఇస్తుండేది. ఇక ఇలా ట్రై చేస్తున్నప్పుడే డైరెక్టర్ యాక్టర్ అయిన భాగ్యరాజా మూవీలో హీరో తల్లి పాత్ర పోషించే ఛాన్స్ సరళకు వచ్చింది. అప్పుడు సరళ వయసు 18 ఏళ్లు మాత్రమే. హీరోయిన్ అవ్వాలనే కలగన్న సరళకి తల్లి పాత్ర పోషించడం ఇష్టం లేకపోయినా ఇంటి పరిస్థితుల కారణంగా ఒప్పుకోవాల్సి వచ్చింది. అలా ముందాన ముడుచు అనే మూవీలో 60 ఏళ్ల హీరోకి మదర్ గా యాక్ట్ చేసింది. కానీ ఆ మూవీ 1980లో షూటింగ్ కంప్లీట్ అయినా ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ వలన 3 సంవత్సరాలు ఆగిపోయింది. దీంతో సరళ 1980లో తల్లి రిటా కిలాకిలా అనే మూవీని చేసింది. ఇక ఆ మూవీ రిలీజ్ అయి ఓకే టాక్ ను తెచ్చుకుంది. ఆ తర్వాత 2 సంవత్సరాల వరకు సినిమాలో ఛాన్సులు రాకపోయేసరికి మళ్ళీ నాటకాలను చేయడం మొదలుపెట్టింది. ఇక 1983లో ముందాన ముడిచి మూవీ రిలీజ్ అయి సూపర్ డూపర్ హిట్ అయింది. ఆ మూవీ డైరెక్టర్ అయిన భాగ్యరాజా గారు అప్పటికే సరళ అనే ఆర్టిస్టులు చాలా మంది ఉండడంతో తన ఊరి పేరైన కోయంబత్తూర్ని షార్ట్ కట్ గా కోవైని యాడ్ చేసి కోవై సరళగా మార్చారు. ఆ మూవీ తర్వాత కోవై సరళ గారికి కొంతవరకు గుర్తింపు వచ్చింది. ఇక కమెడియన్ గోండమన్ తో కలిసి తమిళంలో 40 సినిమాల్లో వరుసగా ఆమె నటించి మెప్పించారు. తమిళ్లో కొన్ని రోజులు బ్రేక్ ఇచ్చి కోవై సరళ గారు తెలుగు మూవీస్ యాక్ట్ చేయడం మొదలు పెట్టారు. అప్పట్లో సౌత్ ఫిల్మ్ ఇండస్ట్రీ మొత్తం మద్రాసులోనే ఉండడంతో 1987లో మోహన్ బాబు నటించిన వీర ప్రతాప్ అనే మూవీ ద్వారా కోవై సరళ గారు తెలుగు పరిశ్రమలోకి అడుగుపెట్టారు. ఆ తర్వాత పెళ్ళం చెప్తే వినాలి, పెళ్ళామా మజాకా, భైరవద్వీపం చేసిన 1996లో వచ్చిన పెళ్లి మూవీతో కోవై సరళ గారికి మంచి గుర్తింపు వచ్చింది. ఇక అలా సినిమాలు చేస్తున్నప్పుడే బ్రహ్మానందం గారితో మంచి ఫ్రెండ్షిప్ ఏర్పడడంతో శ్రీలక్ష్మి గారు చేయాల్సిన పాత్రలన్నీ కూడా కోవై సరళ గారికి వచ్చేవి. అలా రోజు రోజుకి కోవై సరళ తెలుగులో ఫేమస్ అయితే శ్రీలక్ష్మి గారు ఫేడ్ అవుట్ అవుతూ వచ్చారని చెప్పొచ్చు. ఇక బ్రహ్మానందం గారు కోవై సరళ గారు కలిసి 70కి పైగా సినిమాలను చేశారు. అలా కోవై సరళ గారు మూవీస్ చేస్తూనే తన చెల్లెలకి తమ్ముళ్ళకి పెళ్లిళ్ళు చేసి సెటిల్ చేశారు. ఇక ఆ తర్వాత పెళ్లి చేసుకోవాలని అనుకోవడం, ఆ తర్వాత ప్రేమ పెళ్లి జోలికి వెళ్లకుండా ఒక అబ్బాయిని దత్తత తీసుకుని పెంచుకుంటున్నారు. ఇక ఇప్పటి వరకు కోవై సరళ గారు తెలుగు, తమిళ్, కన్నడ, హిందీ, మలయాళ భాషల్లో కలిపి 800 మూవీస్ లో హీరోయిన్ గా, కమెడియన్ గా సపోర్టింగ్ రోల్స్ లో చేశారు. ఇక రీసెంట్ గా ఒక ఇంటర్వ్యూలో పాల్గొన్న కోవై సరళ మాట్లాడుతూ కొన్ని ఆసక్తికర విషయాలను పంచుకున్నారు. ఎప్పుడూ నవ్వులు పువ్వులు పూయించే కోవై సరళ ఈ ఇంటర్వ్యూలో కన్నీళ్లు పెట్టుకున్నారు. తన తండ్రి గురించి చెప్తూ ఎమోషనల్ అయ్యారు. ఆమె మాట్లాడుతూ, అప్పట్లో నేను వరుసగా సినిమాలతో బిజీగా ఉండేదాన్ని. ఒకసారి నేను ఊటీలో షూటింగ్ చేస్తూ ఉండగా మా నాన్నగారు చనిపోయారని తెలిసింది. అప్పుడు మేము ఒక పాట షూట్ చేస్తున్నాం. నేను ఆ పాటలో బ్యాండ్ వాయిస్తూ సందడి చేయాలి. నాన్న చనిపోయారనే విషయం తెలిసినా కూడా నేను డ్యాన్స్ చేశా. ఎందుకంటే ఆ సినిమా చాలా చిన్నది. పైగా సినిమాలో నటించిన అందరూ కూడా అక్కడే ఉన్నారు. నేను సడన్ గా వెళ్ళిపోతే షూటింగ్ క్యాన్సిల్ అవుతుంది, నిర్మాతలకు చాలా నష్టం వస్తుంది. అందుకే షూటింగ్ పూర్తి చేసి అక్కడి నుంచి వెళ్ళాను. కానీ మా నాన్న చివరి చూపుకు నేను నోచుకోలేకపోయాను అని కన్నీళ్లు పెట్టుకున్నారు kovaisarala. అయితే తన బంధువులంతా తనని తీవ్రంగా విమర్శించారని, నాన్నకంటే డబ్బులే ముఖ్యమని తిట్టుకున్నారు అని kovaisarala కన్నీళ్ల పర్యంతమైంది. ఏది ఏమైనా kovaisarala గారు నిండు నూరేళ్లు ఆరోగ్యంగా ఉంటూ మరెన్నో సినిమాలు నటించి అలరించాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం. మరి ఆమె నటన మీకు ఇష్టమైతే ఈ వీడియోను లైక్ చేసి మీ సపోర్టును మాకు అందించండి ఫ్రెండ్స్. మేము చేసే ప్రతి వీడియో వెనుక చాలా కష్టం ఉంటుంది. ఆ కష్టానికి మీరిచ్చే ప్రతిఫలం ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోవటమే. చేస్తారు కదా ఫ్రెండ్స్.